ఇతరులతోటి మాట్లాడాలి. ఏం చేయాలి మనం? వాళ్ళని ఏమనాలి? ఇతరులతోటి మనం మాట్లాడాలి. తొందర తొందర చెప్పాలి. ఏమనాలి? మంచిగా ఉన్నారా అని అడగాలి. నువ్వేమంటావు? మంచిగా. నువ్వేమంటావు? డైరెక్ట్ మంచిగా. నువ్వేమంటావు?
మంచిగున్నారా?
అంతే అంటే నువ్వు ఎట్లా మాట్లాడతావు ఫస్ట్? ఏమంటారా? హాయ్, హలో, బాగున్నారా, బాగున్నారా అన్నారు. హలో, బాగున్నారా అండి ఇట్లా అంటారు. దీన్ని ఏంటిది ఏమంటారు? పలకరింపు. దీన్ని ఏమంటారు?
పలకరింపు.
మాట్లాడడాన్ని పలకరింపు, మాటను పలుపు అంటారు. చదవండి, ఆలోచించి చెప్పండి. అరే రాజన్న, ఈ బతుకు మీద విరక్తి కలుగుతుందిరా. రెక్కలు ముక్కలు చేసుకొని పిల్లల్ని పెంచిన, విదేశాల్లో చదువుకుంటే గొప్ప ప్రయోజకులు అవుతారు, మాకు మంచి పేరు వస్తుంది అనుకున్నా, పెళ్ళిళ్ళు చేసిన, రెక్కలు వచ్చిన పక్షులు గూడు వదిలిపోయినట్లు మళ్ళా చూడకుండా వెళ్ళిపోయిండ్రురా. అప్పుల సంగతి సరే, ఆయాసం వచ్చినప్పుడు నరాలు తెగిపోయేటట్లు ఏడ్చినా వాళ్ళకు వినపడదు. వినపడ్డా నేను వచ్చి ఏం చేస్తాను ఆయన, డాక్టర్కు చూపించుకో, కావాలంటే పైసలు పంపిస్తా అని ఫోన్ పెట్టేస్తారు. ఈ బంగ్లాలు, కార్లు, సౌకర్యాలు మనసు విప్పి మాట్లాడతాయా? మనసులోని బాధను పంచుకుంటాయా? మనుమన్లు మనుమరాళ్ళ స్పర్శను కలిగిస్తాయా? తీయగా ఒక్కసారి పలకరిస్తాయా? ఎవరన్నారు? ఒక యజమాని అన్నాడు. ఎవరితోటి అన్నాడు? రాజన్నతోటి అన్నాడు. ఏం చెప్పిండు? తన బాధని చెప్పిండు. ఓకేనారా? పై మాటలు ఎవరు అంటుండవచ్చు? ఒక తండ్రి. పిల్లలను దూరం చేసుకున్న వృద్ధుల పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఎట్లా ఉంటుంది? బాధాకరంగా ఉంటుంది. మీరు ఇటువంటి వాళ్ళని ఎవరినైనా చూశారా? మీ ఊర్లో కానీ, మీ వాడలో కానీ, మీ కాలనీలో కానీ చూశారా? చూశారు. వాళ్ళు బొంబాయి పోవచ్చు, పట్నం పోవచ్చు, మస్కట్ పోవచ్చు, ఇంకెటైనా పోవచ్చు, అమెరికా కూడా పోవచ్చు. వాళ్ళ పట్ల మన ప్రవర్తన ఎట్లా ఉండాలి? ఎట్లా ఉండాలి? ప్రేమగా ఉండాలి, ఆత్మీయంగా ఉండాలి, ఆప్యాయంగా ఉండాలి. ఓకేనా? రైట్.
పాఠం యొక్క ఉద్దేశం: ఆధునిక జీవితంలో కుటుంబ విలువలు, మానవ సంబంధాలు అడగంటుతున్నాయి. వృద్ధుల నిర్లక్ష్యానికి గురవుతున్నారు. వాళ్ళ అవసరాలు నెరవేర్చడాన్ని, ఆత్మీయతను పంచడాన్ని పిల్లలు మర్చిపోతున్నారు. వృద్ధులు తమ ఆవేదనను ఎవరికీ చెప్పుకోలేక సతమతమైపోతున్నారు. వృద్ధుల పట్ల అనుసరించాల్సిన వైఖరి గురించి ఆలోచింపజేయడమే ఈ పాఠం ఉద్దేశం. ఎవరి గురించి ఆలోచించాలి? ఎవరి గురించి? వృద్ధుల గురించి. ఓకేనా? వృద్ధులు ఏమనుకుంటున్నారు, ఎలా ఉండాలి అనేటువంటిదే మనం ఇక్కడ ఆలోచించాలి. ఈ పాఠ్యభాగ వివరాల్లోకి మనం వెళ్తున్నాం. ఈ పాఠం కథానిక ప్రక్రియకు చెందినది. జీవితపు ముఖ్య సన్నివేశాలను క్లుప్తంగా తెలియజేస్తూ సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రించే వచన రచననే కథానిక అంటారు. కథనం, సంభాషణ, శిల్పం ఇవి కథానికలోని ప్రధాన అంశాలు. చూడండి, జీవితంలోని ముఖ్యమైనటువంటి సంబంధాలను, సన్నివేశాలను క్లుప్తంగా చెప్పడం. ఎట్లా చెప్పడం? కళాత్మకంగా చెప్పడం. కళాత్మకంగా అంటే ఏంది? కళాత్మకంగా ఉన్నదానిని వర్ణించి ఉన్నదాన్ని ఎక్కువ చేయడం, ఉన్నదాన్ని శోభాయమానంగా చెప్పడం. ఉదాహరణకు ఆమె తయారైంది, ఆమె బడికి తయారైంది, ఆమె రాణిలా తయారైంది, ఆమె హీరోయిన్లా తయారైంది అంటే ఎట్లా ఉంటుంది? గొప్పగా మాట్లాడినట్టుగా ఉంటుంది. ఇది కళాత్మకంగా చెప్పడం. అతను తింటున్నాడు, కామన్ వర్డ్. అతను ఎలా తింటున్నాడు? అతడు ఎలా తింటున్నాడు? రామచిలకలా నములుతూ తింటున్నాడు. రామచిలక పండును కొరికినట్టుగా కొసిరి కొసిరి తింటున్నాడు. ఇది కళ, ఇది కళ. అతడు వాళ్ళ నాన్నకు అన్నం తినిపిస్తున్నాడు. మామూలు వాక్యమే. చిన్నపిల్లలకు ఉగ్గు తినిపించినట్లుగా వాళ్ళ నాన్నకు అన్నం తినిపిస్తున్నాడు. ఎవరితోటి కంపేర్ చేసినాం? చిన్నపిల్లలు. ఇది కళ. కళాత్మకంగా చెప్పడం,
Next sir.
కళాత్మకంగా చెప్పడం. అతడు కోపంగా చూస్తున్నాడు, అతడు కోపంగా చూస్తున్నాడు. ఇది మామూలు వాక్యం. కోపంగా ఉన్నప్పుడు మనిషి ఎట్లుంటాడు రా?
కళ్ళు ఎర్రబడతాయి కొందరికి, కొందరికి ముక్కు సెలవులు, ముఖం తేడా అయిపోతుంది. నిప్పులు జరిగే కన్నులతో కోపాన్ని ప్రదర్శిస్తూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఇది వాక్యం ఎట్లా ఉంది చూడండి. గుడ్లు తెరిచి గంభీరంగా మాట్లాడుతున్నాడు కదా. ఆమె ఏడుస్తున్నది, మామూలు మాట. ఆమె కంటికేడు దారాలుగా ఏడుస్తుంది, అంటే కంటిన్యూస్గా ఈ she is crying. ఓకేనా? ఇలాంటి మరి కథానిక స కథానికలో కళాత్మకంగా చెప్పడం, కళాత్మకంగా చెప్పడం. ఇంకా ఏమని చూడండి రా, ఏమన్నాడు? కథనం నడిపించే తీరు ఎట్లా నడపాలి, ఎప్పుడు నడిపించాలి. కథ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయొచ్చు. నువ్వు ఇంటికాంచెలు బయలుదేరేటప్పుడు కథ రాయొచ్చు, నీ జీవితమే. లేదా ఆటో ఎక్కినప్పుడు, బస్సు ఎక్కినప్పుడు, బడికి వస్తున్నప్పుడు జరిగిన సంఘటన రాయొచ్చు. బల్లెకి వచ్చినాక ఇంటికాడ ఏం జరిగిందో కూడా రాయొచ్చు. ఇది కథనం. సంభాషణ, నాన్నేమన్నాడు, అమ్మేమన్నది, నాన్నన్నదానికి అమ్మన్నదానికి లింకప్ ఉందా? నాన్న నాన్నని అడిగినావు, పైసలు లేవేం లేవు ఏమ్రా అన్నాడు. అమ్మన్నది, బిడ్డ నాన్నకి చేసిన, నాన్న కైకిలు పోయాడు, కూలికి పోయాడు, నాన్నకు జ జీతం పడలేదు, వచ్చినాక ఇస్తాము అని అమ్మన్నది. ఈ రెండింటికి సంబంధం ఉన్నది, అర్థమైందా? నెక్స్ట్ శిల్పం. శిల్పం అంటే ఏంది? శిల్పం అంటే ఏందిరా? ఒక మంచి వస్తువుగా చెప్పాలి, ఒక మంచి ఆకర్షణీయమైనటువంటి దాన్ని. ఇప్పుడు నాలుగు కోపులలో నీకు షాయిత్తుర్రా, అందులో ఒక కోపు డిజైన్గా మస్తున్నది, నువ్వు ఏది తీసుకుంటావు? ఏది తీసుకుంటావా? డిజైన్ ఉన్నది, ఆకర్షణీయంగా కనబడేది. ఎందుకు తీసుకుంటాం? అది శిల్పాత్మకంగా ఉంది, శిల్పంగా ఉంది, మంచి శిల్పం అది. మామూలు శిల్పం, మామూలు చాయ్ గ్లాసులో తాగిన దానికి, ఆ కోపులో తాగిన దానికి, కప్పులో తాగిన దానికి కదా ఎట్లా ఉంటుంది? చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇది వింటే కూడా హ్యాపీగా ఉండాలి. మీరు కథ కూడా అట్లా రాయాలి, ఓకేనా? ఇది కథానిక లక్షణాలు. ప్రస్తుత పాఠ్యభాగం ఇల్లిందల సరస్వతీదేవి రచించిన తులసి దళాలు కథానికల సంపుటి నుండి తీసుకొనబడింది. ఓకేనా? ఎక్కడి నుంచి తీసుకున్నారు? తులసి దళాలు. నెక్స్ట్ రచయిత్రి పరిచయం. రచయిత్రి పరిచయం రచయిత్రి పరిచయం ఎట్లా ఉందో చూద్దాం రా నాన్న. రచయిత్రి పరిచయంలో ఇల్లిందల సరస్వతీదేవి పదిహేను జూన్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జన్మించారు. వీరు స్వాతంత్రానికి పూర్వమే సృజనాత్మక రంగంలోకి అడుగుపెట్టిన ప్రసిద్ధ రచయిత్రి. ఈమె వందలాది కథలు, కొన్ని నవలలు, రేడియో నాటికలు, అనేక వ్యాసాలు రచించిన బహుముఖ ప్రజ్ఞావంతురాలు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఈమె రచించిన స్వర్ణ కమలాలు కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అంటే చాలా గొప్పది. అర్థమైందా? ఏ దానికి వచ్చింది ఆమె రాసినటువంటి గ్రంథం? స్వర్ణ కమలాలు. స్వర్ణం అంటే ఏంది? బంగారం. కమలము అంటే ఏంది? చెంబు. ఓకే, కమలం అంటే మనకు పువ్వు కూడా. అర్థమైందా? కమలం పువ్వు అంటాం. ఓకేనా? స్వర్ణ కమలాలు అంటే బంగారు పువ్వులు అనమాట. కమలం పువ్వులు అంటే తామర పువ్వులు. రాష్ట్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సుశీల నారాయణ రెడ్డి పురస్కారాన్ని కూడా పొందింది. తులసి దళాలు, రాజహంస ఈమె కథా సంపుటాలు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యురాలుగా ఏపీ ఎల్సి, ఇప్పుడు ఎమ్మెల్సీ అంటాం కదా, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్, అట్లా ఆమె చేసిందనమాట. పన నెక్స్ట్ జైల్ విజిటర్గా పనిచేసింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించిన ఆంధ్రజ్యోతి మండలి వ్యవస్థాపకుల్లో ఒకరు. మానవ మనస్తత్వ ధోరణులను విభిన్న కాలాలలో, సందర్భాలలో జీవన పరిణామాలను విశ్లేషించి విశ్వజనీన భావనలను భావాలను దృష్టిలో పెట్టుకొని రచనలు చేసింది. సరళమైన, నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితో ఈమె రచనలు ఉంటాయి. ఈమె ముప్పై ఒకటి జూలై పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో స్వర్గస్థులయ్యారు. ఓకేనా? ఆమె ఎట్లా రాస్తున్నాడో చూడండి ఒకసారి. మానవ మనస్తత్వ ధోరణులను, మనస్తత్వ ధోరణి ఎట్లా ఉంటుంది? ఇప్పుడే ఆకలైనప్పుడు అమ్మ అన్నం పెట్టు అంటావు. బాగా ఆకలైంది అమ్మా అంటావు. ఏమంటావురా? ఇంకా కొద్దిగా అయిందనుకో అప్పుడు ఇక మాటలు ఇంకా తేడాకు వస్తాయి కదరా. మనస్తత్వం మారింది. మారిందా మారలేదా? సో ఇంకేమంటుంది చూడండి. విభిన్న కాలాల్లో సందర్భాల్లో జీవన పరిణామం. పరిణామం అంటే మార్పు. అర్థమైందా? పరిణామం అంటే మార్పు. మీ అమ్మ వచ్చింది, నీకు అన్నం పెడుతూ తిను అన్నది.
తిను బిడ్డ అన్నది. తిను బిడ్డ అంటే ఏమన్నట్టు? తినమన్నట్టు. ఇక ఏం చేస్తావు? తిను అన్నది అనుకో, ఏమన్నట్టు? నువ్వు తినడానికి ఏమన్నావు కానీ ఏం పని చేయడానికి లేవు అన్నట్టు. నేనేమన్నారా? తినమన్నా అంటది. ఇక తిను, ఇంకేం చేస్తావు? పొద్దుగాల ఓపరి తిను, పార్టీలు ఓపరి తిను, పొద్దుకు ఓపరి తిను. ఇక నువ్వేం చేస్తావు? చదువు చదువు, ఇంటికాడ ఉండవు, తినేటందుకు మాత్రం వస్తావు అని అంటే. ఓకేనా? ఇదంటే ఏంది? మార్పు పదాల్లో పలికే ఉచ్చారణలో ఉన్నది. ఎట్లా పలికింది ఆమె? తిను అన్నది అంతే. తిను అంటే ఏమన్నట్టు? తినమన్నట్టే. కానీ ఇక్కడ ఏమన్నట్టు? ఇంకేం చేస్తావు? తిను తిను, కడుపు నిండా తిను, నేను పెడుతుంటా నువ్వు తింటుండు, నేను వడ్డిస్తుంటా నువ్వు తింటుండు, ఇంకేం చేస్తావు? వండిన కాడిది వడగొట్టడమే మన బాధ్యత, వండిందంతా వడగొట్టడమే మన కర్తవ్యం. మంచి మంచి కూరలు చేసి నేను పెడతా, నువ్వు తిను, హాయిగా కొనుకు దిగి ఆడుకో, మళ్ళీ తిను, మళ్ళీ వండుకో, మళ్ళీ లేవు, మళ్ళీ తిను. అంటే ఏమన్నట్టు? ఏం చేస్తున్నావు తిని అన్నట్టు ప్రశ్నించినట్టు. ఓకేనా? ఇట్లా ఈమె విభిన్న కాలాల్లో సరళమైన నిరాడంబరమైన వాస్తవిక అభివ్యక్తితో, సరళం చాలా స్పష్టంగా, నిరాడంబరమైన వర్ణన లేకుండా కదా, ఉన్నది ఉన్నట్టుగా వాస్తవికంగా ఈమె చెప్తుంది. ఇలాంటి ఇల్లిందల సరస్వతీదేవి గారి కథను మనం ఇప్పుడు చదవబోతున్నాం. ప్రవేశికకు రండి. మానవుడు సంఘజీవి, పది మందితో కలిసి జీవించాలనుకుంటున్నాడు. దేశ విదేశాలలో సంబంధాలు నెలకొల్పుకుంటున్నాడు. కానీ తన కుటుంబ సభ్యులతో ఆత్మీయంగా ఉంటున్నాడా? ఇంటికి పెద్ద దిక్కుగా ఉండే వృద్ధులను గౌరవంగా చూసుకుంటున్నాడా? నిర్లక్ష్యానికి గురైన గంగాధరరావు అనే ఒక వృద్ధుడు ఇల్లు వదిలి తన వాళ్ళందరికీ దూరంగా జీవించసాగాడు. గంగాధరరావు అట్లా వెళ్ళిపోవడానికి దారితీసిన పరిస్థితులు ఏమిటి? వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలేమిటి? తెలుసుకునేందుకు ఈ కథ చదువుదాం. చూడండి నాన్న, సంఘజీవి, మానవుడు సంఘజీవి. Man is a social animal. మా మనుషుడు అందరితో జీవిస్తాడు, ఒక్కడిగా ఉండడు ఎప్పుడు. అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఓకేనా? దేశ విదేశాలతో సంబంధాలు, మాట్లాడడం, ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, రకరకాల మాధ్యమాల ద్వారా మాట్లాడుతున్నాడు. ఇట్లాంటి సందర్భంలో పక్కనే ఉన్న పెద్ద దిక్కును, వృద్ధుల్ని గౌరవంగా చూసుకుంటున్నాడా? చూసుకుంటలేడు, మాట్లాడతలేడు. ఫేస్బుక్లో, వాట్సాప్లో నమస్తేలు పెడతారు, స్టిక్కర్లు పెడతారు, కానీ ఎదురుగా కనబడంగానే పలకరించకుండా పోతారు. అంటే ఏంటన్నట్టు ఇది ఇదేంటి ఫిజికల్గా ఎలా మాట్లాడాలో తెలుస్తలేదు. ఓకేనా? మరి అలాంటి సందర్భంలో నిర్లక్ష్యానికి గురవుతున్నామనేటువంటి ఒక ఆలోచన వస్తుంది. అరే వాట్సాప్లో మంచిగా నమస్తే పెట్టిండు, నేను నమస్తే అంటే కూడా ఫోనే చూస్తుండు, నేను మాట్లాడుతుంటే కూడా ఫోనే చూస్తుండు. ఎప్పుడన్నా మీ అమ్మ అన్నదా ఈ ఫోన్ను బండ కింద బండ ఎత్తేసి చంపుతా అని, పలుగొడతా అని అన్నదా మీ అమ్మ? అన్నదా లేదా? ఈ ఫోన్ నజ్జి నజ్జి చేసేస్తా, ఈ ఫోన్ను పగలగొడితేనే నువ్వు చక్కగా సైరకు వస్తావు, ఈ టీవీని పగలగొడతా ఇట్లా అంటది కదా. ఇది నిర్లక్ష్యం. నువ్వు మీ అమ్మ పట్ల, మీ నాన్న పట్ల, మీ కుటుంబం పట్ల చూపుతున్న నిర్లక్ష్యానికి వచ్చినటువంటి ప్రతిఫలం. ఇట్లా నిర్లక్ష్యానికి గురైనటువంటి గంగాధర్ రావు ఇల్లు విడిచి వెళ్ళిపోయిండట. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తున్నాడు, ఆయన జీవితంలో వచ్చిన పరిస్థితులు ఎలా మారాయి, దాని గురించే ఈ కథ రాయడం జరిగింది. ఈ కథలోకి వెళ్దాం.